హాయ్ అండి, మొన్న అయితే ఒక వీడియో పెట్టాను కదా, అదే చేను కోత కోసమని. అదైతే ఈరోజు అయిందండి. అందుకే ఈరోజు దానికోసం ఒక వీడియో చేస్తున్నాను. వరి చేను కోత కోసం అయితే వీడియో పెడతానని చెప్పాను కదండి, ఆ వీడియో ఇదే. ముందుగా అయితే మా చేనులోకి అయితే మిషన్ అయితే దిగిందండి. ఆ మిషన్ డ్రైవర్ కూడా చాలా బాగానే కోస్తున్నారు. మిషన్ ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉందో తెలియదు కానీ మిషన్ అయితే చాలా స్పీడ్గానే కోస్తున్నారండి వరి చేను. అయితే ఆయన కోసే విధానం కూడా చాలా చాలా బాగుందండి. ఆయన చాలా మంచిగానే కోస్తున్నారు. ఏదన్నా ఎక్కడన్నా మిస్ అయ్యిందని చెప్తే మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ అది కోయడం కానీ అవన్నీ చాలా బాగా కోసారండి. లేదంటే ఆయన ఎక్కడన్నా మిస్ చేశారని తెలిసినా కానీ ఆయన ఆయన అంతటా ఆయన వెళ్ళి కోయడం కూడా జరిగింది. ఎక్కడ ఎలాంటి పొరపాట్లు కూడా చేయలేదండి ఆయన, చాలా బాగా కోసారు. మీకు దగ్గరుండి చూపించాలనుకున్నాను, కాకపోతే నాకు కాస్త పని ఉండడం వల్ల దగ్గరికి అయితే వెళ్ళలేకపోయానండి. లేదంటే ఇంకా క్లియర్గా చూపించేవాడిని. యాక్చువల్గా అయితే దగ్గర ఉండి మీకు విధానం మొత్తం చూపించాలనుకున్నాను. సో నాకు కుదరకపోవడం వల్ల ఇవన్నీ చేయలేకపోయానండి. అందుకే కాస్త కుదిరిన టైంలో ఈ వీడియో అయితే తీశాను. అలా తీసిన వీడియోని మీ ముందుకు అయితే తీసుకొచ్చానండి. ఇది కూడా తీయకపోదునేమో, టైం కుదరలేదండి. మిషన్ వచ్చిన తర్వాత మొత్తం హడావుడి అవ్వడం వల్ల ఆ కోయి కోసే దగ్గర ఈ బరకాలని అవి తీసుకురావడం వల్ల నాకు కాస్త టైం అయితే పట్టేసింది. కాకపోతే కొంచెం ఖాళీ చూసుకుని మీకోసం అయితే వీడియో చేశాను. ఆ మిషన్ డ్రైవర్ కూడా మంచి బాగా కోస్తున్నారు. ముందైతే మన చేను దగ్గరికి దిగారండి. మన చేను అయిపోయిన తర్వాత అవతల పక్క కనిపిస్తున్న చేను అయితే కోస్తారు. అది కోసిన తర్వాత వేరే పక్క అయితే కోస్తారండి. అయితే మన దగ్గర కూడా బాగానే కోసారు. ఈ సంవత్సరం కూడా బాగానే పంట అయితే పండిందండి. ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఒక మాదిరిగా అయితే పర్లేదండి ఈ సంవత్సరం పంట. ఆయన కోసే విధానం కూడా చాలా బాగుందండి. ఇంకా ఏదో చెప్పాలనుకున్నాను కానీ ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తున్నాను. కాకపోతే మిషన్ అయితే బాగానే కోస్తున్నారు. ఈ మిషన్ కోసం అయితే ఇంకెలాంటి లోటుపాట్లు లేవండి. ఆ డ్రైవర్ కానీ ఆయన కోసే విధానం కానీ ఇంకా ఎలాంటి లోటుపాట్లు అయితే లేవండి. ఇంకా వడ్ల విషయానికి వస్తే ఇంకా చూడండి ఒకసారి, పర్లేదండి, బాగానే వచ్చినాయి వడ్లు కూడా. ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతా బాగానే జరిగిందండి. ఆయన కోసింది మొత్తం చక్కగా మంచి విధానంగా కోస్తున్నారండి. తర్వాత అయితే పక్క చేను వాళ్ళు కూడా కోసారండి. అది తీసేలోపు నాకు టైం సరిపోలేదండి, అందుకే లాస్ట్లో తీసాను వీడియో. ఇంకా అలాగే ఇది తీసిన తర్వాత కూడా పక్క చేనులు కోసే వాళ్ళవి కూడా తీద్దాం అనుకున్నాను. కాకపోతే టైం సరిపోక చీకటి పడిపోయిందండి. ఇంక అందుకే ఈ వీడియోతో అయితే ఆపేసాను. వేరే వాళ్ళు అయితే తీయలేకపోయాను వీడియో. ఇంకా ఈ వీడియోతో అయితే ఆపేసానండి. ఇంతే అండి. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడిప్పుడే మొదలుపెట్టాను కాబట్టి మాట్లాడే విధానం కూడా అంతగా అనిపించకపోవచ్చు, కానీ మీ సపోర్ట్ ఉంటే మాట్లాడే విధానం కూడా నేర్చుకుంటానని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you so much అండి.